అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతోంది అని, పల్లెల్లో మౌలిక వసతుల కల్పనపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు మైలవరం MLA వసంత కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. డెబ్బై ఆరు లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు ప్రారంభం. ముందుగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. రెడ్డిగూడెం మండలంలో డెబ్బై ఆరు లక్షల జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మించిన సిమెంట్ రహదారులను ఆయన ఆదివారం ప్రారంభించారు. సాయన్నపాలెంలో నలభై తొమ్మిది లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డును, పాత నాగులూరులో పన్నెండు లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డును, నాగులూరులో పదిహేను లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యం. ప్రధాని మోడీ ఆశీస్సులతో C M Chandrababu, deputy C M Pawan Kalyan ఏపీని అభివృద్ధి పథంలో నిలపడంతో పాటు పేదల సంక్షేమానికి కృషి చేస్తున్నారని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకు చర్యలు చేపట్టే వివిధ వివిధ సంస్థలతో భారీగా పెట్టుబడులు పెట్టిస్తున్నారని అన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. నాగులూరు గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని MLA వసంత కృష్ణ ప్రసాద్ ప్రారంభించారు. ధాన్యం విక్రయించిన గంటల వ్యవధిలోని అన్నదాతలకు విక్రయ సొమ్మును చెల్లిస్తున్నట్లు తెలిపారు. టీడీపీ సీనియర్ నేతలు విజయబాబు జన్మదిన వేడుక సందర్భంగా కేక్ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.